హాయ్ అండి, welcome to Ammukutti Sowji vlogs. ఈరోజు ఒక మంచి వ్లాగ్ అండి. మేమైతే ఒక చోటకైతే వెళ్తున్నాము, ఒక స్పెషల్ ప్లేస్ అన్నమాట అది. అదేనండి మన హిందూ టెంపుల్, ముస్లిమ్స్ దేశంలో హిందూ టెంపుల్. అక్కడికైతే వెళ్తున్నామండి ఈరోజు. చాలా అంటే చాలా బాగుంది. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అండ్ అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నేను మా హస్బెండ్ ఇంకా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయామండి. అండ్ అలాగే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అండ్ వైఫ్ కూడా. ఇంకా మేము 4 మెంబర్స్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా అలాగే నేను వెళ్ళే దారిలో వ్యూ కూడా చూపిస్తాను అండ్ ఫేమస్ ప్లేసెస్ కూడా చూపిస్తానండి. చూసారు కదా, అది వచ్చి ఫ్లైట్. ఈ ఏరియాలో ఫ్లైట్స్ ఎక్కువ, అంటే ఎయిర్పోర్ట్ దగ్గరలో అనమాట. ఫ్లైట్స్ కింద నుంచి వెళ్తుందండి. చూసారు కదా, భలే ఉంది కదా. ఇంకా నెక్స్ట్ ఈ ప్లేస్ వచ్చి గ్లోబల్ విలేజ్ అండి. ఇప్పుడైతే ఓపెనింగ్ లేదు. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఆ 3 మంత్స్ 6 మంత్స్ దాకా ఓపెన్ ఉంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఓపెన్ లేదు, క్లోజ్ చేస్తుంది. గ్లోబల్ విలేజ్ ఇది చాలా ఫేమస్ అనమాట. నేను లాస్ట్ టైం దుబాయ్ వచ్చినప్పుడు సెప్టెంబర్లోనే వచ్చానండి. అప్పుడు వెళ్ళాను. లోపల చాలా బాగుందన్నమాట గ్లోబల్ విలేజ్. ఇంకా అదిగోండి అక్కడ కనిపిస్తుంది చూసారా, అది వచ్చి క్రికెట్ స్టేడియం అనమాట. భలే ఉంది కదండి. ఇంకా నెక్స్ట్ దుబాయ్లో మాకు 2 అవర్స్ జర్నీ అండి దుబాయ్ నుంచి టెంపుల్కి వెళ్ళడానికి. దుబాయ్ అంటే దుబాయ్లోనే టెంపుల్ కాదు, పక్కన అబుదాబి అని ఉంటుందండి, అక్కడ అనమాట టెంపుల్. అందుకే మేము ఉండే ప్లేస్ నుంచి 2 అవర్స్ జర్నీ అనమాట. ఇంకా దుబాయ్లో బిల్డింగ్స్ కూడా చాలా పెద్ద పెద్దగానే ఉంటాయి, చూడండి చూపిస్తాను. ఇంకా దుబాయ్లో కూడా ఉండేదండి ఇదివరకు టెంపుల్. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు దుబాయ్లో టెంపుల్కి వెళ్ళాము. అది అంత పెద్దదేం కాదు, చిన్నదే. మరి ఇప్పుడు ఓపెన్ చేసి ఉందో క్లోజ్ చేసి ఉందో తెలియదు. ఇంకా అబుదాబిలో ఉన్న రీసెంట్గానే కట్టారనమాట. చూడండి ఆ బిల్డింగ్ ఎంత బాగుందో కదా, పెద్దగా. అలా వ్యూని ఎంజాయ్ చేస్తూ అలా సరదాగా వెళ్ళాము. ఇంకా నెక్స్ట్ చూసారు కదా, ఇది వచ్చి పెట్రోల్ బంక్ అండి. దుబాయ్లో పెట్రోల్ బంక్ ఇలా కూడా ఉంటుందా అనిపిస్తుంది చూడండి. అది పెట్రోల్ బంక్లా లేదు, ఒక పెద్ద మాల్లా అనిపించింది అనమాట. లోపలికి వెళ్ళి చూస్తే బయట మొత్తం పెట్రోలే ఉందండి. కానీ ఇటు సైడ్ మాల్, షాపింగ్ మాల్, అటు సైడ్ ముస్లిమ్స్ వాళ్ళది మసీద్ ఉందన్నమాట. ఇంకా ముస్లిమ్స్ వాళ్ళు నమాజ్ చేసుకుంటారు కదా, సో అందుకు కట్టినట్టున్నారు. కానీ ఇటు సైడ్ షాపింగ్ మాల్ భలే ఉందండి. మనకి ఏం కావాలన్నా అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి. ఏమన్నా స్నాక్స్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. వాష్రూమ్స్ అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి. మన ఇండియాలో కూడా ఇలా డెవలప్ అవుతే భలే ఉంటుంది కదా, పెట్రోల్ బంక్లో షాపింగ్ మాల్ ఇలా. ఇంకా నేను లోపలికైతే వెళ్తున్నానండి, చూపిస్తాను. పెట్రోల్ బంక్లో షాపింగ్ మాల్ అంటే భలే సరదాగా ఉంటుంది కదండి. నాకైతే భలే కొత్తగా అనిపించింది. ఏంటి పెట్రోల్ బంక్లో షాపింగ్ మాల్ ఏంటి అనుకున్నాను. కానీ నేనైతే లోపలికి వెళ్ళి అసలు ఎలా ఉంటుంది ఏంటి అన్నది చూసి అయితే వీడియో తీసి అయితే వచ్చేసానండి. ఇంకా చూడండి, మేమైతే ఏమి షాపింగ్ అయితే ఏం చేయలేదు, కానీ మనకి ఏం కావాలన్నా అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి.
ఇంకా అలా సరదాగా వెళ్ళైతే ఇంకా ఇంత దూరం వచ్చి పెట్రోల్ బంక్లో షాపింగ్ మాల్ చూడకపోతే అలా అయితే ఇంకా లోపలికి వచ్చేసామండి. ఇంకా చూసారు కదా అన్నీ ఉన్నాయి. కానీ నేను వీడియో తీయడానికి మొన్న మాల్కి వెళ్ళినప్పుడు వీడియో తీస్తే నాట్ ఎలా అన్నారు కదా, ఇక్కడ అలాంటి ఏమైనా రూల్స్ ఉంటాయేమో అనుకున్నా, బట్ ఏమీ లేదండి. ఆ వీడియో తీస్తే కట్ట ఏమీ అనలేదు. నేను అలా చిన్నగా అయితే వీడియో తీసి ఇంకా బయటకైతే వచ్చేసాము నేను అక్క. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసామండి టెంపుల్ దగ్గరికి. అదిగో చూస్తున్నారు కదా దూరంలో కనిపిస్తుంది చూసారా, అదే అనమాట Ram mandir. ఎంతైనా ముస్లిమ్స్ దేశంలో ఇలాంటి హిందూ టెంపుల్ కట్టడం అంటే చాలా గ్రేట్ కదా. అది ఇంత పెద్ద టెంపుల్ 27 ఎకర్స్లో ఈ టెంపుల్ అన్నది కట్టారండి. అంటే ఎంత పెద్దగా ఉంటుందో మీరే చూడండి. మన అయోధ్యలో Ram mandir టెంపుల్ ఎలా ఉంటుందో ఇది కూడా అలానే ఉంటుంది.
నేను అనుకున్నా ఫస్ట్ అసలు ముస్లిం దేశంలో చిన్నగానే ఉంటుందేమో టెంపుల్ అంటే అనుకున్నాను, కానీ ఇంత పెద్దగా అన్నది నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇంత బాగుంటుందని. ఇంకా చూసారు కదండి బయట గుడి బయట కూడా గార్డెనింగ్ కట్ట చాలా అంటే చాలా బాగుంది. And open place, parking place, temple లోపల ఎంత అయితే బాగుందో బయట కూడా అంతే బాగుందండి. అసలు ఏ ఇబ్బంది అన్నది ఉండదు. అసలు మాకు జర్నీయే కొంచెం లాంగ్ అయింది అనిపించిందండి, కానీ టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఆ ఫీలే లేదు అసలు, ఫుల్ హ్యాపీ అనమాట. అంత బాగుంది ఆ టెంపుల్లో, అంత పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా చూసారు కదా అదంతా పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇంకా అటు సైడ్ గార్డెన్ గట్రా చేస్తారనుకుంటండి, ఇంకా అయితే వర్క్ అవ్వలేదు. ఇంకా కార్ పార్కింగ్ చేయడానికి అయితే అటు సైడ్ వెళ్తున్నామండి. ఇంకా ఈ గుడి స్పెషల్ ఇంకోటి ఉందండి, 1000 ఇయర్స్ అలానే ఉండాలని పింక్ స్టాండ్ స్టోన్తో అయితే కట్టించారంటండి ఈ టెంపుల్. అలాగే 700 కోట్లతో ఖర్చు పెట్టి అయితే ఈ టెంపుల్ కట్టారంటండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. లోపల కూడా పాలరాయితో అలా కట్టించారనమాట. లోపల నేను చూపిస్తాను. ఈ లోపల ఇంకా పార్కింగ్ చేసేసి అయితే మేము బయట కొన్ని ఫొటోస్, మన హిందూ తెలుగు వాళ్ళు కూడా చాలా అంటే చాలా మంది వచ్చారండి. తెలుగు వాళ్ళు కానీ ముస్లిమ్స్ వాళ్ళు కానీ ఎంత జనం అంటే అంత జనం అనమాట.
సేమ్
నేను అసలు ఇంత జనం ఉండరేమో గుడి దగ్గర ఖాళీగానే ఉంటుంది అనుకున్నా, బట్ చాలా అంటే చాలా ఎక్కువ జనమే ఉన్నారు. కానీ టెంపుల్ ఖాళీగానే ఉంది. అంటే ఎంత ప్లేసో చూడండి.
మన ఇండియాలో ఉన్నట్టు ఉంటుంది. చెక్ చేయండి. కానీ మేము
ఇంకా కార్ పార్కింగ్ చేయడానికి అయితే అటు సైడ్ వెళ్ళారండి. మేమైతే దిగేసాము. దిగేసి ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీస్తాను అనమాట. జనం చూసారా చాలామంది ఉన్నారు, ఇక్కడ తక్కువే అనమాట. లోపలికి వెళ్ళాక చూస్తే అనిపిస్తుంది ఇంతమందా అని.
ఇక్కడ కూడా అలా ఇంకా చూసారు కదండి, మా హస్బెండ్ అయితే వచ్చేసారు.
అక్కడ కూడా తీస్తుంది.
ఇంకా లోపలికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇంకా చూసారు కదా, అందరూ ఫోన్లతోనే ఉన్నారు. అది ఎందుకంటే టెంపుల్ లోపలికి వెళ్ళడానికి అక్కడ ఒక స్కానర్ ఉంటుంది. స్కాన్ చేసి మన డీటెయిల్స్ అండ్ ఎంతమంది వెళ్తున్నాం అన్నది ఫిల్ చేయాలన్నమాట. అప్పుడే లోపలికి పంపిస్తారు. లోపలికి వచ్చేసిన తర్వాత ఇంకో చెకింగ్ ఉంటుందండి. ఆ చెకింగ్ కూడా అయిన తర్వాత ఇటు గుడి సైడ్కి పంపిస్తారనమాట. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసేసుకుని అయితే ఇంకా గుడికి వెళ్ళడానికి అటు సైడ్ నుంచి గుడికి వెళ్ళాలన్నమాట. చూసారు కదండి జనం ఎంతమంది ఉన్నారో. ఇంకా వాటర్ కూడా సప్లై చేశారండి. ఇంకా వాటర్ తీసుకొని ఇంకా అలా వాటర్ తాగేసి అయితే గుడికి అయితే వెళ్తున్నాము. గుడి చుట్టూ ఉన్న వ్యూ ఎంత బాగుంటుందో చూడండి. అసలు మిస్ అవ్వద్దు, వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అండ్ అలాగే నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, అదేనండి హిందూ టెంపుల్ నేము. చూసారు కదా. ఇంకా చూడండి మన టెంపుల్ ఎంత బాగుంటుందో, చుట్టూ ఉన్న వ్యూ కూడా అంతే బాగుంది. ఇంకా గుడి చుట్టూ కూడా గ్రీనరీతో భలే ఉందండి. ఇంకా అలాగే ఈ టైంలో అసలు చాలా అంటే చాలా వేడిగా ఉండాలి. చెప్పాను కదండి ఇక్కడ ఇప్పుడు సమ్మరు అని, 6 మంత్స్ దాకా ఇప్పుడు సమ్మర్ అని చెప్పాను కదా. కానీ ఈ టెంపుల్కి వచ్చాక అసలు వేడే లేదు, చాలా చల్లగా అంటే కూల్గానే ఉంది. చూసారు కదా కింద కూడా స్టోన్స్తో ఎలా డెకరేట్ చేశారో, గ్రీనరీ అండ్ స్టోన్స్ భలే ఉందండి వ్యూ అయితే. ఇంకా నెక్స్ట్ చూసారు కదా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే స్లిప్పర్స్ తీసేయాలి కదా. సో స్లిప్పర్స్ తీసేయడానికి ఇది ఒక ప్లేస్ అనమాట, చూపిస్తాను రండి. మన ఇండియాలో అయితే స్లిప్పర్స్ గుడి బయటే వదిలేస్తాం కదా, ఇక్కడ అలా కాదండి, దీనికి కూడా సపరేట్ ప్లేస్ అనమాట. నేను అనుకున్న స్టార్టింగ్ ఇటు సైడ్ వెళ్తుంటే గుడి లోపలికి వెళ్ళడానికి ఇటు సైడ్ దారేమో అనుకున్నా, కానీ కాదండి, స్లిప్పర్స్ పెట్టే ప్లేస్ అనమాట. అలాగే బయట చూడండి, స్లిప్పర్స్ పెట్టే కొంచెం బయట అనమాట ఇది. గంటలు కట్ట భలే ఉన్నాయి, అక్కడే చిన్నపిల్లలు ఆడుకోవడం కట్ట భలే ఉంది కదా. ఇంకా స్లిప్పర్స్ పెట్టే లోపలికైతే వచ్చేసామండి. ఇంకా మేము కూడా స్లిప్పర్స్ అక్కడ పెట్టేసి హ్యాండ్ వాష్ చేసుకుని అయితే టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. కానీ ఇది ఈ వీడియోలో అయితే ఉండదండి, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది, మీకు చూడడానికి ఇబ్బంది ఉంటుంది కదా. సో అందుకే నేను వీడియో ఇక్కడ వరకే చేశాను. నెక్స్ట్ వీడియోలో టెంపుల్ లోపలికి అయితే చూపిస్తాను అనమాట. సో ఈ లోపల మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Bye bye.